ఈరోజు ఏదైతే మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి గత ప్రభుత్వం అదానీ కంపెనీతో మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న వైసీపీ గవర్నమెంట్ స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి ఒక ఒప్పందం చేసుకుంది అదానీ కంపెనీతో. మరి దాన్ని మరి ఏదైతే ఈరోజు అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీన్ని వ్యతిరేకించి స్మార్ట్ మీటర్లు బిగించడం ఆపాలని చెప్పేసి మరి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. అదే వ్యవసాయ మోటార్లకి మరి మీటర్లు బిగి మోటార్లు బిగించకూడదని చెప్పేసి మరి ఆ రోజు చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మరి కాముగా మరి అదానీ కంపెనీతో చేతులు కలిపి కేంద్ర ప్రభుత్వంతో మరి తల వగ్గి ఈరోజు మళ్ళా స్మార్ట్ మీటర్లు బిగించి మరి జనాలకి మన నెత్తిన టోపీ పెట్టే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి ఏదైతే స్మార్ట్ మీటర్లు బిగించి ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు అధికంగా ఎక్కువైపోయి మరి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మరి ఈరోజు ప్రభుత్వం కామ్గా మరి స్మార్ట్ మీటర్లు బిగిస్తూ మరి ఏదైతే ఇల్లులకి వ్యాపారస్తులకి బిగిస్తూ అలాగే వ్యవసాయాలు కూడా బిగించే ఆలోచనతో ఉన్నారని చెప్పేసి మేము ఈ ఉద్దేశంతో ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. ఏదైతే అధికారులకు కానీ ఈ ప్రభుత్వం కానీ చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్మార్ట్ మీటర్లు బిగడం ఆపాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.